హాయ్ అండి. Welcome back to real life stories. నాకు జాబ్ ఇచ్చేస్తున్నారు కదా, కన్ఫర్మ్నా? ఆత్ర పక్షి కదా. నీ జాబ్ ఇస్తే నా చేతిలో చెప్పే టేబుల్ మీద కూర్చొని కాలు మీద కాలేసుకొని, అయినా నీకు జాబ్ ఇచ్చినా నీ కంత్రి వేషాలతో నీ క్రిమినల్ బ్రెయిన్తో పిఏ పోస్ట్లో నన్ను కూర్చోబెట్టి ప్రెసిడెంట్ ప్లేస్లో నువ్వు ఉంటావు. నీ మీద నాకంత నమ్మకం పాప. రానా మాటలకి లోపలే పళ్ళు నూరుకుంది అరవి. కానీ ఇప్పుడు ఈ జాబ్ కాదని బయటికి వెళ్ళి రానా తాకిడి జాబ్ కాదు కదా, కనీసం ఆఫీస్ మొహం కూడా చూడనివ్వడని అర్థమయ్యి దీనంగా మొహం పెట్టుకొని, నేను మరీ అంత చెడ్డదాన్ని కాదండి. ఇక్కడ చెవిలో పువ్వులు పెట్టుకుని ఖాళీగా కూర్చొని మీ సోది వినేవాళ్ళు ఎవరూ లేరండి, అమాయకంగా ముఖం పెట్టి అన్న రానా మాటలకి అరవి పటాపటా పళ్ళు నూరుకొని చేసేదేం లేక రానా ఎదురుగా నిలబడి, మీరు నాకు జాబ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, అంతేకాని నా మాటలకి ఒక అంచనా వేసి నేను కంత్రిదాన్ని అని వర్క్లో వెన్నుపాటు పొడుస్తానని అంచనా వేయకండి ప్లీజ్. మీకు ఇష్టం ఉంటే జాబ్ ఇవ్వండి, అంతేకాని పై పై మెరుగులు చూసి ఒక మనిషి క్యారెక్టర్ని అంచనా వేయటం చాలా తప్పు అని అరవి అనగానే ఆమె మాటలకి రణధీర్ మనసులోనే ఆశ్చర్యపోయాడు. దీనిలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందన్నమాట అనుకుని, హా ఓకే, మీకు జాబ్ ఇస్తున్నా, నీ శాలరీ ఇంకా వర్క్ విషయాలన్నీ మూర్తి చెప్పుంటారు కదా? ఎస్ సార్ చెప్పారు. అయితే ఇంకెందుకు లేటు, రేపటి నుంచే వర్క్లో జాయిన్ అవ్వు. లేదు సార్, నేను ఇప్పుడే వర్క్లో జాయిన్ అవుతాను సంతోషంగా అంది. నాతో వర్క్ చేయాలని చాలా ఉబలాట పడుతున్నావు, ఈ ముచ్చట నేనెందుకు కాదంటాను, జాయిన్ అవ్వు అని టైం చూశాడు. లంచ్ టైం, లంచ్ టైం కదా, ముందెళ్ళి మెక్కేసిరా, అప్పుడు వర్క్ చేద్దు. వీడు నన్ను అనరాని మాటలు అనేయచ్చు కానీ నేను మాత్రం అనకూడదు, వీడు వీడు పొగరు అనుకొని మనసులోనే రానాని తిట్టుకొని క్యాంటీన్ వైపుకు నడిచింది. క్యాంటీన్ పక్కన చిన్న రెస్టారెంట్ ఉండడం చూసి ఊపిరి పీల్చుకొని వెంటనే పరుగులాంటి నడకతో కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ ఐటమ్స్ లిస్ట్ చూస్తుంది. ఈ పూటకి ఇక్కడే తిని రేపటి నుంచి వంట చేసుకోవాలని ఫుడ్ ఆర్డర్ ఇచ్చి వచ్చి కూర్చుంది. ఛాంబర్లో ఉన్న రానా అరవి రెస్టారెంట్కి వెళ్ళటం స్క్రీన్పై చూస్తూనే ఉన్నాడు. సార్ మీ లంచ్ అంటూ డ్రైవర్ శివ లోపలికొచ్చి లంచ్ బాక్స్ అక్కడ పెట్టి వెళ్ళగానే రానా తన లంచ్ బాక్స్ ఓపెన్ చేసి తింటూ మళ్ళీ స్క్రీన్పై దృష్టి పెట్టాడు. బిర్యానీ రావటంతో అరవి ముఖం వెలిగిపోయింది. మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో ఆకలి మీద ఉన్న అరవి బిర్యానీ ఒక పట్టు పట్టింది. ఆమె తినటం చూసిన రానాకి భయమేసింది. ఇష్, ఇది మరీ తిండిపోతులా ఉంది, వదలాలి కానీ రెస్టారెంట్లో ఉన్న ఫుడ్ అంతా ఇదే ఖాళీ చేసేలా ఉంది అనుకుని భోజనం చేశాడు. మనవడు బ్రేక్ఫాస్ట్ రాకపోయేసరికి జానకమ్మ గారికి విషయం అర్థమైంది, తన నిర్ణయం శౌర్యకి నచ్చలేదు అని. అమ్మ కీర్తన, చెప్పండి నాన్నమ్మ. నేనిప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఇప్పుడే అమ్మ చెప్పింది మీరు వచ్చేది ఎల్లుండు అని. శౌర్య బట్టలు తన థింగ్స్ అన్ని డ్రైవర్ చేత పంపిస్తాను. నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే నాన్నమ్మ. నాకు తెలుసు నీ మనసుకి నేను తీసుకున్న నిర్ణయం నొప్పిగానే ఉంటుందని. కానీ వేరే దారి లేదు. అలా అని ఇష్టం లేని బంధంతో కలిసి ఉండమని చెప్పను. కొన్ని రోజులు శౌర్యని గమనించు. అప్పుడు అన్ని విషయాలు నీకు అర్థమవుతాయి. వాడికి ఏమైనా పెట్టు. మా కోసం వస్తే తిండి మీద చూపిస్తాడు కంట తడుతూ అంది కోపం వస్తే. అయ్యో నానమ్మ, మీరెందుకు బాధపడటం? ఆయన్ని నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని కీర్తన అనగానే జానకమ్మ బాధగా బయటకు వచ్చింది. బయట బాల్కనీలో ఉన్న శౌర్య జానకమ్మ గారిని చూడగానే కోపంగా రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. అది చూసిన కీర్తన, ఏంటి ఈ మనిషి కొంచెం కూడా ఆ దేవుడు బ్రెయిన్ ఇవ్వలేదు అనుకుని జానకమ్మ గారు వెళ్ళగానే తన రూమ్కి వస్తుంది. కోపంగా బుసలు కొడుతున్న శౌర్యం చూసి, ఇప్పుడు నేనేం మాట్లాడినా తనకి నచ్చదు. అలా ఆయన్ని తేలిగ్గా వదిలేయలేను. జానకమ్మ గారు ఎంత మంచివారు, గారభంతో ఈ తాటి చెట్టుని ఇలా మొండిగా చేశారు అనుకుని మూత వేసి పెట్టిన టిఫిన్ ప్లేట్ తీసుకుని బయటకు వచ్చి టైం చూసింది. లంచ్ టైం అవటంతో ఫుడ్ ప్లేట్లో పెట్టి కర్రీ వేసి వాటర్ బాటిల్ ఒకటి పట్టుకొని శౌర్య రూమ్కి వచ్చింది. బెడ్కి ఆనుకుని సీలింగ్ కేసి చూస్తున్నాడు శౌర్య. ఈ భోజనం అతని పక్కకొచ్చి, నేను అడిగానా? వెంటనే వచ్చేసింది కోపం మనోడికి. అడగలేదు. ముందు కాస్త గొంతు తగ్గించి మాట్లాడండి. బయట మా అమ్మ నాన్న వింటే మళ్ళీ మీ అమ్మమ్మ గారికి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఇండైరెక్ట్గా బెదిరించింది. నా నోరు నా ఇష్టం. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? చూడు నీ మొహం. అతని మాటలు పూర్తి కాకముందే కీర్తన ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి, నా మీద కోపం నా మీద చూపించండి, మీ ఆకలి మీద కాదు. మీ కోపం పగ అన్నీ నా మీద తీర్చుకోండి. నేనేం అడ్డు చెప్పను. మీరు ఆఫీస్ ప్రెసిడెంట్ కదా, కంపెనీ రన్ చేయాలంటే ముందు మీరు హెల్తీగా ఉండాలి. నా కోసం కాదు, మీ ఆరోగ్యం కోసం భోజనం చేయండి అని అతని ముందు ఫుడ్ ప్లేట్ పెట్టి వెంటనే ఆమె చేతిని పట్టుకొని నల్లి నలిపినట్టుగా నలిపేస్తూ, నువ్వు నా ఆరోగ్యం కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు, పోయి నీ పని చేసుకో అని కీర్తన చేతిని విసిరికొట్టాడు. పక్కనే టేబుల్ ఉండటంతో చెయ్యి బాగా తగులుకుంది. ఒక్కసారిగా ప్రాణం ఉస్సూరుమంది. కీర్తని కొట్టాను కదా, అందుకే కోపంగా ఉన్నాడు అనుకుని పంటి బిగువున బాధని అనుకుంటూ బయటికి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే తనలో తానే రగిలిపోయాడు శౌర్య.
భూమికి జానడు లేడు కానీ నన్నే కొడుతుందా ఈ పొట్టిది? దెబ్బకి నా జోలికి రాకుండా చేయాలి అనుకుని బెడ్ కేసి చూశాడు. వైట్ రైస్ ఇంకా చికెన్ ఫ్రై, చేపల పులుసు అన్నీ నీట్గా పెట్టింది కీర్తన. మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో అయినా ఎవరి మీద కోపం నా ఆకలి మీద ఎందుకు చూపించాలనుకుని భోజనం చేశాడు. విండో నుంచి శౌర్య తినటం చూసిన కీర్తన మౌనంగా పక్కకు వెళ్ళింది. లంచ్ కంప్లీట్ చేసి మూర్తి దగ్గరికి వెళ్ళి తన వర్క్ డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకుని ఎగురుకుంటూ రానా చాంబర్కి వచ్చింది. చాలా సీరియస్గా వర్క్ చేయిస్తున్నాడు రానా. అరవి రావటం చూసి మళ్ళీ చూపు తీసుకున్నాడు. సార్, ఈరోజు ఈవినింగ్ హోటల్లో మీటింగ్ ఉంది కదా? కదా అంటున్నావేంటి? ఉందో లేదో నీకు తెలీదా? చురుగ్గా అన్నాడు. వీడికి మామూలు బల్బు కాదా? నాకే శక్తులుంటేనా వీణ్ణి ఇప్పుడే కుక్క పిల్లని చేసి నా వెనక తిప్పుకునేదాన్ని అనుకుని, నాకు తెలుసు సార్, మీకు గుర్తు చేద్దామని వచ్చాను కాస్త తడబడుతూ చెప్పింది అయ్యగారి ఉగ్రరూపం చూడలేక. అరవి మాటకి ఒక చూపు చూసి వాకిలో మునిగాడు. కనీసం కూర్చో అన్న మాట కూడా అనలేదు రానా. నిలబడి నిలబడి కాళ్ళు పీకిపోతుంటే మరోవైపు కడుపు నిండా బిర్యానీ తెరేసరికి నిద్రదేవత కూడా పూనింది. అరగంట తర్వాత తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి బొమ్మలా నిలబడిన అరవి కేసి చూశాడు. మనసులోనే రానాని బండమూతులు తిట్టుకుంటూ మరోవైపు నిద్ర ఆపుకుంటూ విండో బయటికి చూడడం చూసి, హలో, నీ విండో చూపులు ఆపితే వెళ్దామా? చిటిక వేస్తూ అతని మాటలకి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. సారీ సార్, నీకు సారీ చెప్పటం కూడా వచ్చా? మాటల్లో వెటకారం తొంగి చూసింది. ఏం మాట్లాడలేదు అరవి. నోరెత్తినా ఉన్న పళంగా రోడ్ మీదకి తీసుకెళ్లి చావును రుచి చూపిస్తాడు అని మౌనంగా అతని వెనకే నడిచింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కమెంట్ కూడా చేయండి.